మమత, నేను ఏరియా నాయకురాలిని. ఈరోజు జక్రన్ పల్లి మండలంలో హై స్కూల్లో సభ్యత్వం ఇవ్వడం జరిగింది. ఈ సభ్యత్వం భాగంగా విద్యార్థుల్ని మా విద్యార్థుల్లో చైతన్యం రావాలని అందరూ.
జక్రన్పల్లి మండల కేంద్రంలో పీడిఎస్ ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్ ఆధ్వర్యంలో ఇలా విద్యార్థులకు పీడిఎస్లో చేరండి అని చెప్పి సభ్యత్వాన్ని ఇవ్వడం జరిగింది. జార్జిరెడ్డి కలలుగన్న సమాజం కోసం జార్జిరెడ్డి ఏ ఆశయంతో అయితే పీడిఎస్ నిర్మించిండో ఆ ఆశయదారులు నడవాలని, విద్యార్థులు ప్రగతిశీల భావంతో అలవర్చుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పీడిఎస్లో చేరి విద్యారంగ సమస్యలపైన, ప్రభుత్వం చేస్తున్న విద్యా వ్యతిరేక విధానాలపైన పోరాడాలని, ప్రశ్నించాలని, చదువు ఆటలతో పాటు జీవిత నైపుణ్యాలను నేర్చుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అందుకే ఈ కార్యక్రమాన్ని జక్రన్పల్లి మండల హై స్కూల్లో నిర్వహించడం జరిగింది. కాబట్టి విద్యార్థులు ఒక ఈ సమాజంలో జరుగుతున్న అసమానటువంటి ప్రభుత్వాలను ప్రశ్నించాలని, అన్యాయాన్ని ఎదిరించాలని, చదువుతున్న చదువులు ఈ సమాజానికి ఉపయోగ విధంగా చదవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు విద్యార్థులకు సభ్యత్వాన్ని ఇవ్వడం జరిగింది.